Hi friends, welcome to just Chilma vlogs YouTube channel. పొద్దుగాల లేవగానే ఇట్లా వర్షంలో అయితే మా ఫ్రెండ్స్ అందరు కలిసేసి వాకింగ్ చేస్తూ బాడీ అయితే వార్మప్ చేస్తున్నారు. తర్వాత వర్క్కి వెళ్ళిపోవాలి కదా. ఇలా కాసేపు వాక్ చేసిన తర్వాత రెడీ అయ్యి అందరు ఒక దగ్గర మీటింగ్ పెట్టుకుంటారు. ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడ ఏ ప్లేస్లో వర్క్ చేయాలని కాసేపు డిస్కషన్ చేసుకున్న తర్వాత ఎవరి బైక్లో వేసుకొని వాళ్ళైతే వాళ్ళు చేసే పని దగ్గరికి వెళ్తారు. మా ఫ్రెండ్ అయితే ఓ ఇద్దరు ఇట్లా టీమ్మేట్స్ ఇద్దరు కలిసి అయితే ట్రాక్టర్లో అయితే ఆ సీడ్ని లోడ్ చేస్తున్నారు. ఆ సీడ్ని పామ్ ఆయిల్ సీడ్స్ అంటారట. మా ఫ్రెండ్ వర్క్ చేసేది అక్కడే. ఇద్దరు కలిసి అయితే ట్రాక్టర్ లోడ్ చేస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఒక పండు ఉంటుంది, ఒక ఫ్రూట్, దాని పేరేంటో చెప్పగలరు. ఏంటి వీడు పండు చూపిస్తా అని చెప్పేసి ఏదో పాతకాలం పద్ధతి లాగా అంటు కట్టడం చూపిస్తున్నాడు అనుకుంటున్నారేమో. చూడండి, మంచి జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేస్తే ఆ పండు కూడా కనిపిస్తుంది. ఆ పైన చెట్లలో కనిపిస్తుంది కదా. ఇదే ఫ్రెండ్స్ నేను చూపించాలనుకున్న ఫ్రూట్. ఈ ఫ్రూట్ నేమ్ ఏంటో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends, thank you.